ఎందుకు అంత దుర్మార్గమైన పరిస్థితి?
పరిస్థితి
ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ గా పనిచేసిన వాళ్ళు అంటే ఆటోమేటిక్ గా వాళ్ళ చేతిలో ఫండ్స్ ఉంటాయి, వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళకు నేమ్ ఉంటది, ఫేమ్ ఉంటది.
ఎస్ అవును అవును అవును
వాళ్ళు ఓడిపోవడం అంటే ఎట్లా సార్?
వాస్తవంగా మొదటిగా మనము ఈ విడతలో ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే యూపీనే. మళ్ళీ యూపీలో ఇప్పుడు పద్నాలుగు సీట్లకు ఎలక్షన్ జరుగుతున్నాయి. పద్నాలుగు సీట్లలో పదమూడు సీట్లు bjp గెలిచింది last time election, sitting సీట్లు.
sitting సీట్లు.
ఒకే సీటు రాయబరేలీ ఒకటే సోనియా గాంధీ గతంలో గెలిచింది తప్ప మిగతా సీట్లను వాళ్ళే గెలిచారు. అయితే ఉత్తరప్రదేశ్ సంబంధించిన అంటే వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, నైన్టీ నైన్ నుంచి ఎలక్షన్స్ లో కూడా మెజారిటీ సీట్లు అక్కడ బీజేపీని గెలుస్తూ వస్తుంది. సో ఎక్కువ సంవత్సరాలు bjp అక్కడ ఆ సిట్టింగ్ ఎంపీలుగా ఉండటం ఒకటి, పది సంవత్సరాల modi పరిపాలన విషయంలో డబుల్ ఇంజన్ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అంటే సెంట్రల్లో మేమే, స్టేట్ లో మేమే, యోగి ఆదిత్యనాథ్ తర్వాత modi కలిపి మేము యూపీని అభివృద్ధి చేస్తామని చెప్పారు.
స్టేట్లో
కానీ ఆ రకమైన అభివృద్ధి అనేది యూపీలో ఎక్కడ కానరాలే. యూపీలో ప్రధానంగా ఇప్పుడు అక్కడ పెద్ద చర్చ ఏం జరుగుతుందంటే ఉద్యోగాలకు సంబంధించిన ఇష్యూ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. యూత్ అంతా పెద్ద ఎత్తున ఆ బీజేపీకి యాంటీగా ఉన్నారు. మీరు చూస్తే నిన్న ఒక మీటింగ్ జరిగింది, rahul gandhi తర్వాత అఖిలేష్ యాదవ్ ఒక మీటింగ్ పెడితే అసలు ఎంత క్రౌడ్ వచ్చింది అక్కడ.
నిన్న అవును, తండోపతండాలు వచ్చి వాళ్ళు కనీసం మాట్లాడలేదు, తొక్కిసలాట అవుతామని.
చివరికి ఆ అంత పెద్ద ఎత్తున యూత్ లో congress పార్టీకి, అలయన్స్ పార్టీలకి ఎంత స్పందన వస్తుంది అంటే యూత్ తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు యూపీలో. వాళ్ళంతా బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకంగా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో modi వైఫల్యం, bjp వైఫల్యమే వాళ్ళని అక్కడ ఓడించడానికి సిద్ధంగా ఉంది. అంతెందుకు, ఇప్పుడు ఈ పదమూడు సీట్లలో కనీసం ఒక నాలుగు నుంచి ఐదు సీట్లు కూడా bjp గెలిచే పరిస్థితి లేదు, గెలిచే పరిస్థితి లేదు.
నాలుగైదు కూడా గెలవదా?
ఇంకా అయోధ్య గురించి వాళ్ళు మాట్లాడారు, మేము రామ రామాలయం రామ మందిరం కట్టామని చెప్పారు.
అవును, అయోధ్య.
ఫైజాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్స్ ఇప్పుడు జరిగినాయి, దాంట్లోనే ఉంది అయోధ్య. సో అయోధ్యలో రామ మందిరం కట్టామని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన అక్కడ కూడా అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు వస్తారు, రామాలయం కట్టారు కానీ మా తిండి పరిస్థితి ఏంటి, మా జీవన విధానం ఏంటి, ఈ ధరలేంటి, సమస్యలు అంటే గుడి కడితేనే సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి అయోధ్య ఇష్యూ తోటి లబ్ధి పొందాలనుకున్న bjp ఆ అయోధ్య ఉన్న ప్రాంతంలో కూడా ఆ సీటును గెలవటానికి అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అక్కడ ఎస్పీకి సంబంధించిన అభ్యర్థి పూర్తి స్థాయిలో ఆ ఎక్కడైతే bjp అభ్యర్థి ఉన్నాడో తను ఓడించడానికి కావాల్సినంతగా పెద్ద ఎత్తున ప్రజల్లో ఉన్నాడు, ఉద్యమాల్లో ఉన్నాడు. చివరికి ఓడించడానికి ఒక పెద్ద ఎత్తున ప్రజల మద్దతుతో ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఆ సీటు కూడా ఇప్పుడు గెలుస్తుందా లేదా అనే ఒక డైలమాలో bjp ఉంది.
అంటే రామాలయం కట్టిన నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో bjp ఓడిపోయే ప్రమాదం ఉందా?
అవును, అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, తర్వాత హిందువులే సపోర్ట్ చేయట్లే. ఎందుకంటే కొత్తగా నరేంద్ర modi కట్టింది ఏంటి, అక్కడ రామాలయానికి సంబంధించి ఎప్పటి నుండో పూజలు జరుగుతున్నాయి, టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్ పేరుతోటి దాని చుట్టుపక్కల మొత్తాన్ని ఖాళీ చేపించారు. ప్రజల జీవన విధానం అంతా ధ్వంసం చేశారు. వాళ్ళ జీవన ఆదాయాల మీద దెబ్బ కొట్టిండు modi. ఆ రకంగా అయోధ్య పట్టణంలో modi కి వ్యతిరేకత ఉంది. అయోధ్య పట్టణంలో వ్యతిరేకతే కాదు, modi కి ఎంత పరిస్థితిలో ఉన్నాడు సొంత రాష్ట్రంలో కూడా. గుజరాత్ ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయని మనం చర్చిస్తున్నాం, కానీ అక్కడ సహకార సంఘ ఎన్నికల్లో కూడా మన పోటీ చేయకుండా తప్పించుకోపోయింది చేయలే.
bjp. పోటీ చేయలేదా?
సహకార సంఘ ఎలక్షన్స్ నుండి అమిత్ షా లీడర్ గా ఎదిగిండు. పాల ఉత్పత్తి మనందరి తెలుసు, అమూల్ గురించి ఎంత పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఈ ఎంత వ్యతిరేకత ఉంది అంటే గుజరాత్ లో స్థానిక కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో కూడా bjp పోటీ చేయలేని పరిస్థితి ఉంది. అంటే నరేంద్ర modi సొంత రాష్ట్రంలో కూడా ఫేస్ చూపించుకోలేని పరిస్థితి, అంత తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో. సో ఆ వ్యతిరేకతే ఖచ్చితంగా ఈ యూపీకి సంబంధించిన ఎలక్షన్స్ లో నరేంద్ర modi సీట్లను తగ్గటానికి ఒక ప్రధాన కారణమైంది.
ఇంకా రాష్ట్ర ఏ రాష్ట్రాల పరిస్థితి?
యూపీ తర్వాత ప్రధానమైంది మహారాష్ట్ర. ఇప్పుడు మహారాష్ట్రలో పదమూడు సీట్లు ఉన్నాయి. ఆ పదమూడు సీట్లో పోయినసారి bjp ఆరు గెలిచింది, మిగతా ఏడు శివసేన గెలిచింది. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ పోయినసారి congress కానీ మిగతా కూటమి కానీ ఇప్పుడు జరిగిన ఫేజ్లో ఏం గెలవలే. సో ఎక్కువ శాతం సీట్లు గెలిచిన శివసేన, ఆ శివసేనను గెలిచిన ఏడుగురు ఎంపీల్లో వాళ్ళంతా ఇప్పుడు congress, ముగ్గురు congress కూటమిలో ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఏకనాథ్ షిండే తోటి bjp అలయన్స్ లో ఉన్నారు. సో ఇప్పుడు మహారాష్ట్రకి సంబంధించిన చర్చ చూస్తే ఎక్కువగా ముంబై కేంద్రంగానే ఆరు సీట్లకు ఎలక్షన్స్ జరిగినాయి. ఈ ముంబై కేంద్రంగా జరిగిన ఆరు సీట్లకు సంబంధించిన దాంట్లో తీవ్రమైన వ్యతిరేకతను bjp ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఆ ధారావి ప్రాంతానికి సంబంధించిన ఇష్యూ కానీ, తర్వాత ముంబై సిటీకి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో ఆ ఏమి bjp చేయలేదని ఒక అపవాదు ఉంది. తర్వాత శివసేన ప్రభావం ఎక్కడ ఎక్కువ ఉంటది? బాల్ ఠాక్రే ప్రభావం మొత్తం సిటీలో ఎక్కువ ఉంటది.
సిటీలో
సో శివసేనని చీల్చాడు. ఆ శివసేన వారసుడిగా ఉన్న శివసేన బాల్ ఠాక్రే సంబంధించిన ఎన్నికల గుర్తును కూడా, బాణం గుర్తు కూడా ఏకనాథ్ షిండేను ఉపయోగించి కనీసం శివసేనకి వాళ్ళ బాణం గుర్తు లేకుండా చేశాడు అని ఒక సెంటిమెంట్ అనేది ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజల్లో ముంబై కేంద్రంగా ఉంది. తర్వాత ఎన్సీపీని కూడా చీల్చాడు, అజిత్ పవార్ ని చీల్చిండు, శరద్ పవార్ నుంచి వాళ్ళ గుర్తును కూడా లాగేసుకున్నారు. ఆ రకంగా ముంబై కేంద్రంగా ప్రధాన బలమైన శివసేన, తర్వాత ఎన్సీపీకి సంబంధించి ఈ రెండు పార్టీని bjp ఢీకోలేకపోతుంది ముంబై ఆరు కాన్స్టిట్యున్సీలో. So Mumbai north, south, east and south ఇట్లా ఈ పేర్లతో ఉన్న వాటన్నిటిలో ఇబ్బంది ఉంది. పోనీ రూరల్ బెల్ట్ లో ఏమనుందా? రూరల్ బెల్ట్ సంబంధించి ఈ మహారాష్ట్రలో జరిగే దాంట్లో నాసిక్ సీటు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. నాసిక్ గురించి మాట్లాడాలంటే రైతు ఉద్యమం మనకు గుర్తు రావాలి. రైతులు అక్కడ నుంచి నాసిక్ నుంచి ముంబైకి అనేక సార్లు వేలాది మంది సిపిఎం రైతు సంఘం నాయకత్వంలో, ఏఐకేఎస్ నాయకత్వంలో అసలు వేలాది లక్షలాది మంది పాదయాత్ర చేశారు. అది మన భారతదేశాన్ని ప్రపంచాన్ని కదిలించింది, రైతు గోసని దేశానికి చెప్పింది. అట్లాంటి చోటు ఇప్పుడు నాసిక్ లో ఇప్పుడు ఈ విడతలో ఎలక్షన్ జరగబోతుంది. నాసిక్ లో ఉల్లి రైతులందరూ నరేంద్ర మోడీని ఓడించబోతున్నారు.
ఉల్లి రైతులు?
ఎస్, ఉల్లి రైతులు మొన్ననే ఉల్లి రైతులు సంబంధించి వాళ్ళు ఇరవై ఏడు దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఆ ఎక్స్పోర్ట్ చేసే దాని మీద నలభై శాతం పన్ను వేశాడు నరేంద్ర modi. సో ఆ నలభై శాతం పన్ను వేయటం మీద రైతులు మొన్న నరేంద్ర modi ప్రచారానికి పోతే అడ్డుకున్నారు, భయపడ్డాడు నరేంద్ర modi. రెండోసారి ప్రచారం పోయినప్పుడు రైతు సంఘం ఉల్లి రైతులందరినీ అరెస్ట్ చేసి మరి ఎన్నికల ప్రచారం చేసుకోవాల్సిన ఒక దుస్థితికి మహారాష్ట్రలో నాసిక్ ప్రాంతంలో నరేంద్ర modi ప్రచారం కూడా సాగని పరిస్థితి ఉంది. కాబట్టి తీవ్రమైన రైతాంగ వ్యతిరేకం వ్యతిరేకత అనేది ఈ మహారాష్ట్రలో ఉంది. కాబట్టి ఈ నాసిక్ ప్రాంతం, దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతం, రైతాంగం ఉన్న రూరల్ బెల్ట్ లో కూడా modi కి ఓట్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మహారాష్ట్రలో కూడా అనుకున్నంతగా పోయినసారి ఒక రకంగా పదమూడుకి పదమూడు తను కానీ శివసేన కానీ చేసింది. ఇప్పుడు శివసేన లేకపోవడం, ఆ చీలికలతోటి ఏదో నెట్టుకు రావటానికి ప్రయత్నం చేయటం వల్ల మహారాష్ట్రలో కూడా కీలకమైన నియోజకవర్గాలు ఇప్పుడు పీయూష్ గోయల్ అక్కడే ఆ ఉన్నాడు, తర్వాత మిగతా ఉంది. తర్వాత ఇంకా మనం మాట్లాడుకోవాలంటే ఎవరైతే ఆ ఇప్పుడు ఎవరైతే బీజేపీని టార్గెట్ చేసి గతంలో బీజేపీకి యాంటీగా మాట్లాడి బీజేపీని తిట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పొత్తుల్లో కలుపుకోవడం కూడా జరిగింది. సో అట్లా ఆ రామ్ విలాస్ పాస్వాన్ ని బీ బీహార్ సంబంధించిన దాంట్లో కలుపుకుపోవడం, తర్వాత యూపీకి సంబంధించిన దాంట్లో ఎవరైతే రెజ్లర్ల మీద ఆ దుర్మార్గాలు చేసి వాళ్ళని లైంగిక ఆరోప లైంగిక చర్యలకు గురి చేయడానికి ప్రయత్నం దాడి చేసిన ఆ బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ అయితే బ్రిజ్భూషణ్ సింగ్ ఉండవు, ఆయనకి టికెట్ ఇవ్వకుండా వాళ్ళ కొడుక్కి ఇచ్చారు. ఆ సీటు కూడా ఇప్పుడు దానివల్ల పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది యూపీలో. ఎందుకు అంటే ఆయన డైరెక్ట్ ప్రకటించిండు బ్రిజ్భూషణ్ ఏమని ప్రకటించిండంటే, నేను ఇక్కడ గెలవబోతున్నా, నాకేసే ప్రతి ఓటు కూడా రెజ్లర్లకు వ్యతిరేకంగా పడే ఓటే, నాకు ఓటేయటం అంటే నా మీద ఆరోపణల్ని ప్రజలు సపోర్ట్ చేయటమే, నేను మంచి మనిషిని గుర్తింపు చేయటం అనే ఒక అహంభావంతో మాట్లాడండి. కాబట్టి వాళ్ళ కొడుకుని సీట్ ఇచ్చి bjp అక్కడ పోటీ చేపెట్టడం కూడా bjp వైఫల్యాలకి లేదా bjp ఓటమికి కొన్ని కారణాలు, అది కూడా కొన్ని కారణాలు అవుతున్నాయి. అందుకే నరేంద్ర modi కి భయం అయ్యి కొన్ని నినాదాలు పట్టుకొచ్చిండు.